Hello everyone, welcome back to our channel Explore with Veda guys. ఎలా ఉన్నారు అందరూ కూడా? శాంతి గారితో అయితే ఉన్నాను నేనైతే. సో న్యూ ఇయర్ సంక్రాంతి వస్తుంది కదా, సో the best వేలో అంటే కంఫర్ట్ గా ఉండాలి మనకు, అలాగే మీకు రిచ్ గా కనపడాలని ఆ, చెప్తున్నారు చాలా మంది అడుగుతున్నారు. రెగ్యులర్ వేర్ టాప్సే కాకుండా కొంచెం డిఫరెంట్ వేలో టాప్స్ చూపించండి, ఉమ్,
అందరూ రెగ్యులర్ వేరే సెట్స్ చూసి బోర్ కొడుతుంది మేడం అందరికి.
ఉమ్, చూ చూపియండి, కొంచెం కల్లీ మోడల్స్ కావాలి, సో డిజిటల్ ప్రింట్స్ కావాలి అని అడుగుతున్నారు.
అందరూ కొంచెం డిఫరెంట్ టాప్స్ చేయండి అని అడుగుతున్నారు. డిఫరెంట్గా కావాలి అని అడుగుతున్నారు.
సో మీ అందరి కోసమే ఇవాళ ఒక మంచి కుర్తీస్తో మీ ముందుకు వచ్చేసామండి. సో అన్ని కూడా ప్రీమియం క్వాలిటీ వస్తుంది, క్వాలిటీ అయితే చెప్పే అవసరం లేదు. ప్రతిదీ కూడా ఇవాళ చూపించేవన్నీ కూడా పక్కా ప్రీమియం క్వాలిటీ చూపించబోతున్నాం అనమాట. Bhaamas నుంచి అయితే ఆన్లైన్ లో కూడా తెప్పించుకోవచ్చు. స్క్రీన్ పైన కనిపిస్తున్న ఈ నెంబర్కి అయితే కాల్ చేసి బుక్ చేసుకోండి. డైరెక్ట్ గా రావాలనుకున్నట్టయితే మన అనంతపురం సైనా సిక్స్త్ క్లాస్ మెయిన్ రోడ్ లో అయితే మన Bhaamas అయితే ఉంటుందండి, వచ్చి షాప్ చేసుకోవచ్చు. శాంతి గారు, మొదట ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దామండి?
ఫస్ట్ ఫ్యాబ్రిక్ ఇది different fabric madam, imported fabric వస్తుంది. ఇలా క్రషింగ్ వచ్చింది, లైన్స్ అంతా ఇలా లైన్స్ లాగా డిఫరెంట్ గా ఇచ్చాడు టాప్. ఇప్పుడు ఈ కట్ అనేది చాలా డిఫరెంట్ మేడం.
గోల్డ్ టైప్ అనమాట.
రెగ్యులర్ టాప్స్ కంటే ఈ కట్ ఉండడం వల్ల చాలా స్లిమ్ కనిపిస్తాము. ఈ నెక్ కూడా ఇప్పుడు వీ నెక్ ఎవరికి తెలియదు, మంచి ట్రెండింగ్ నెక్. ఈ పాట్ చూడండి ఎంత డిఫరెంట్ గా ఇచ్చాడో.
సో ఇదంతా మళ్ళీ హ్యాండ్ మేడ్ తో వర్క్ అనమాట, ఇదంతా కూడా హ్యాండ్ వర్క్.
ఇటొక సైడ్ ఇటొక సైడ్ చాలా డిఫరెంట్ గా వచ్చింది. Main fabric rough use, fabric అనేది చాలా రఫ్ యూస్ చేసుకోవచ్చు,
సో యాక్చువల్ గా కొంతమంది సిటీస్ లో ఇది ఒక టైప్ ఆఫ్ మ్యాక్సీ డ్రెస్ స్టైల్లో కూడా వాడచ్చు అనమాట. అలాంటిగా చిన్న చిన్న పార్టీస్ కి గెట్ టుగెదర్కి వెళ్ళినప్పుడు చాలా బాగుంటది.
యూస్ చేయొచ్చు.
సో ఇది ప్రీమియం క్వాలిటీ అండి. ఎం నుంచి టూ ఎక్స్ వరకు ఇందులో మనకు సైజ్ దొరుకుతున్నాయి ఇక్కడైతే. సో ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు ట్వెల్వ్ నైన్టీ ఫైవ్ రూపీస్ లో అయితే వస్తుంది. డిస్కౌంట్ పోయి ట్వెల్వ్ నైన్టీ ఫైవ్ లో వస్తుంది. నెక్స్ట్ ఇది యాక్చువల్లీ చెప్పాలంటే ఒక బొటిక్ పీస్ అని చెప్పొచ్చు అనమాట. అంత డిఫరెంట్ గా ట్రెండీగా ఉంది మీ కుర్తి చూసుకుంటే. ఇది కూడా మనకి ఈ విధంగా గోల్డ్ మోడల్ అలైన్ కట్ అయితే వస్తుంది.
మీరు ఇది చూడంగానే ఏం ఫ్యాబ్రిక్ అనుకున్నారు? రియాన్ ఫ్యాబ్రిక్ లాగా ఉంది.
మస్లిన్ లాగా ఉంది మేడం ఇది.
Muslin silk madam, pure muslin silk. Fabric కూడా చాలా షైన్ ఉంది, డిఫరెంట్ ఫ్యాబ్రిక్ ఇది. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా డిఫరెంట్ గా వచ్చినాయి చూడండి, ఇట్లా ఎలాస్టిక్ వచ్చి చాలా డిఫరెంట్ గా వచ్చింది.
పుష్ స్టైల్లో వచ్చాయి, ఇలాగ పుష్ స్టైల్ వచ్చాయి,
ఈ నెక్ చూడండి, అసలు కాలర్ నెక్ స్టైల్లో చాలా డిఫరెంట్ నెక్ ఇది.
చైనీస్ టైప్ లో వచ్చింది అంతా కూడా.
చాలా డిఫరెంట్ గా వస్తుంది మేడం. వేసుకున్నప్పుడు కూడా చాలా స్టైలిష్ గా ఉంటుంది.
And even though A-line cut కదండి, ఈ బటన్ పైన కూడా మీరు ఇక్కడ చూసుకుంటే ఒక బర్డ్ ని తీసుకొచ్చి పెట్టారనమాట. చాలా డిఫరెంట్ బొటిక్ స్టైల్ అని చెప్పాను కదా నేను. సో ఏదో ఒకటి మనకు సంథింగ్ స్పెషల్ గా ఉండాలి అంతే, అలా అంటేనే మనం బొటిక్ స్టైల్ అని చెప్తుంటాము. ఇలా చూడండి, బర్డ్ ని కొంచెం పెట్టారనమాట ఇలాగా, చాలా బాగుందండి. అండ్ కలర్ కూడా చాలా ట్రెండీగా ఉంది. So that design muslin fabric లో పార్టీ వేర్ అయితే పక్కా సూట్ అవుతుంది ఇది వచ్చేటప్పటికి. అయితే దీంట్లో మనం దుప్పటాస్ గిప్పటాస్ అన్ని వద్దు మేడం, జస్ట్ ఇలా వేసుకొని వెళ్తే మాత్రం పిచ్చ స్టైల్ గా ఉంటుంది అసలు.
ఏమొద్దు మేడం, స్టైలిష్ గా వేసుకోవాలి అంతే.
సో
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్ మేడం. అసలు ఫోర్టీన్ హండ్రెడ్ లో మంచి డిజైనర్ పీస్, చాలా డిఫరెంట్ గా ఉంది అసలు.
సో ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ లో అండి. ఎం నుంచి డబుల్ ఎక్స్ వరకు సైజెస్ ఉన్నాయి. సో గైస్ నెక్స్ట్ ఒక బ్యూటిఫుల్ టాప్ అండి. ఇది కూడా మనకు ఇలాంటి మనకు అలైన్ కట్ తోనే వస్తుంది అండి. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉంది, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ లో మనకు అలైన్ కట్ అయితే వస్తుంది ఇలాగా. సో ఈ విధంగా చూడండి,
కట్టు వేసుకోని వాళ్ళకి ఈ టాప్ చాలా డిఫరెంట్ గా బాగుంటాయి మేడం.
డిఫరెంట్ ఉంటుంది. అండ్ లుక్ వైజ్ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ మనకు ప్రిన్స్ కట్ వచ్చింది కదా, ప్రిన్స్ కట్ అనేది ఖచ్చితంగా మన లుక్ ని చాలా డిఫరెంట్ చేస్తుంది. దట్టు ఈ బుటా స్లీవ్ కానీ ఎవ్రీథింగ్ అనేది చాలా నీట్ గా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. క్లాసీ పీస్ ఇది. అండ్ డిజైన్ కూడా చూడండి ఎంత ట్రెండీగా ఉంది, మీరు అబ్జర్వ్ చేయొచ్చు.
ప్రింటెడ్ స్టైల్లో డిఫరెంట్ గా వచ్చింది అసలు.
అండ్ బుజ్జి చైనా కలర్ నెక్, ఇక్కడ మళ్ళీ చిన్న కలర్ నెక్ ఓపెన్ బాగుందబ్బా. ఇలా డ్రెస్సెస్ చూస్తే మళ్ళీ సన్న వదిలేండి మేడం ఆ మాట, అసలు అద్దే వద్దు, ఇంక మనకు అవ్వడానికి ఛాన్సే లేదు ఇంకా అన్నట్టు అయిపోయింది. సో ఎనీవేస్ గైస్, మీరైతే లైక్ ఇలాంటి ట్రెండీ కలెక్షన్ కావాలంటే మాత్రం Bhaamasకి రావాలి, ఎందుకంటే డిఫరెంట్ గా పీసెస్ వీళ్ళ దగ్గర దొరుకుతాయి రెగ్యులర్ కంటే కూడా. సో ఇట్లాంటి పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ తో అండి, ఒక్కసారి టాప్ వేసుకుంటే అట్లా కూర్చోవాలి అంతే, ఇంకా ఇంకా లూజ్ ఉంది ఫిట్టింగ్ ఉంది అలాంటి డిసప్పాయింట్స్ లేకుండా ఎగ్జాక్ట్ గా కూర్చుంటుంది టాప్ అనేది, అలా ఉంటది అనమాట. సో అది అలాంటి టాప్స్ కావాలంటే మనం ఏం చేయాలంటే గుడ్ ఫ్యాబ్రిక్ లో తీసుకోవాలి, గుడ్ బ్రాండ్ లో తీసుకుంటే ఆటోమేటిక్ గా మనకు లుక్ అనేది కంప్లీట్ గా డబల్ టైం మనం అనుకున్న దానికంటే ఎక్కువ రిజల్ట్ కనిపిస్తుంది అనమాట. సో మన అవుట్ఫిట్ లో అనేది. అండ్ ఆఫ్టర్ డిస్కౌంట్ ఈ టాప్ వచ్చేటప్పటికి మన నైన్ హండ్రెడ్ రూపీస్ వస్తుందండి. ఎం నుంచి టూ ఎక్స్ వరకు సైజెస్ ఉన్నాయి, సేమ్ కలర్ లో అండి.
ఇంకొకటి మేడం, ఇది ఫుల్ రఫ్ యూస్ చేసుకోవచ్చు, ఏమైనా వాష్ చేయొచ్చు. ఫ్యాబ్రిక్ ఇంపోర్టెడ్ వల్ల ఏమీ కాదు మేడం.
పోదు పోదు.
ఆ బడ్జెట్ లో మంచి ఫ్యాబ్రిక్ ఇది అసలు, మంచి డిజైనర్ పీస్,
ఒక ఫ్రాక్ స్టైల్ ఇలా బుటా స్లీవ్ రావడం వల్ల ఫ్రాక్ స్టైల్లో కనిపిస్తుంటుంది అనమాట, బాగుంది.
చాలా బాగుంటుంది.
సో గైస్ అనేది బొటిక్ కలెక్షన్ అండి. సో మంచి బ్లాక్ పైన ఫ్లోరల్, సో that ఆ ఫ్లోరల్స్ పైన హ్యాండ్ మేడ్ వర్క్ వచ్చింది, మీరు అబ్జర్వ్ చేయండి. మొత్తం వైట్ పర్ల్స్ తో అలాగే మనకు సీక్వెన్స్ తో హైలైట్ చేస్తారు. ఇది వచ్చి ఈ ఫ్లోరల్ ప్రింట్స్ పైన ఈ విధంగా పర్ల్స్ అలాగే సీక్వెన్స్ తో హ్యాండ్ మేడ్ వర్క్ ఇచ్చారు అనమాట. మొత్తం అంతా కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. And by the way V neck బాగా ట్రెండింగ్ లో ఉంది కాబట్టి వీనెక్ తో కూడా ఇట్లా హైలైట్ చేశారండి. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి విత్ లైనింగ్ తో వస్తుంది, ఇలాగా Muslin silk with lining తో వస్తుంది, ప్రీమియం క్వాలిటీ అండి.
Silk fabric, muslin silk.
సో బేసిక్గా ఏంటంటే మనకు ఒక ఫైవ్ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ పెట్టినా ఫోర్ హండ్రెడ్ పెట్టినా ఫైవ్ హండ్రెడ్ పెట్టినా టాప్స్ దొరుకుతున్నాయండి. అలాంటి ఐటమ్ మనకు Bhaamasలో కూడా ఉంది. బట్ పర్టికులర్గా ఈ వీడియోలో ఏంటంటే సో ప్రీమియం కావాలి, సో ఫెస్టివ్ కలెక్షన్ కావాలి, సో మాకు ఒక మంచి లుక్ కావాలనుకున్న వాళ్ళకి మాత్రం డెఫినెట్లీ ఈ వీడియో ఉపయోగపడుతుంది. మేము చూపించే రేంజెస్ కూడా అలానే ఉండబోతున్నాయి అనమాట. సో మీరు చూడొచ్చు టాప్ ఇలా ఉంది. దీనికి ఏంటంటే ఇక్కడ ప్రిజ్మా షిమ్మర్ లెగిన్ తో మ్యాచ్అప్ చేసాం అనమాట. ఈ లెగిన్ కాస్ట్ వేరే ఉంటుంది, జస్ట్ మ్యాచ్అప్ కోసం పెట్టాము ఇక్కడ. అంటే ఇక్కడ మన ప్రిజ్మా అనేది కంపల్ Bhaamasలో ఖచ్చితంగా shimmer legging, ankle length legging దొరుకుతున్నాయండి. So ఇకపోతే ఈ టాప్ కాస్ట్ వచ్చేటప్పటికి after discount fourteen sixty rupees వస్తుందండి. మస్లిన్ ప్యూర్ ఐటమ్ ఇది. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇందులో సైజెస్ కూడా మనకు ఎం నుంచి టూ ఎక్స్ వరకు ఉన్నాయి కదా మేడం, ఎం నుంచి టూ ఎక్స్ వరకు సైజెస్.
అవును,
నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. అండ్ మీరు వేసుకున్న డ్రెస్ ఇప్పటికి ఇంకా చాలా మంది చూసి ఇంకా ఏంటి డ్రెస్ చూపించలేదు అనుకుంటుంటారు, అది కూడా చూపించేద్దాం. ఓకే నెక్స్ట్ అండి, ఇది కూడా పార్టీ వేర్ కుర్తీనే, ఇందాక శాంతి గారు వేర్ చేసింది. సో ఎందుకు పార్టీ వేర్ అంటున్నానంటే సాఫ్ట్ పక్కా టిష్యూ పైన మనకు సాఫ్ట్ టిష్యూ పైన ఈ విధంగా కంప్లీట్ గా కలంకారీ ఫ్లోరల్ తో వచ్చేసింది.
కలంకారీ డిజైన్.
చాలా డిఫరెంట్ గా ఉంది. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఇక చిన్నగా చూడండి మన నెక్ తో ఇలా హైలైట్ చేశారనమాట. ఇక్కడ వచ్చేటప్పుడు వీ నెక్ తీసుకొని వచ్చి ఫ్యాబ్రిక్ టిష్యూ అనగానే మీకు పెట్టే కొద్దీ ఉంటుందండి టిష్యూలో. ప్రీమియం టిష్యూ సాఫ్ట్ ఉండాలంటే మాత్రం కొంచెం ప్రైజెస్ అనేది మోర్ ఉంటాయి, ఎక్కడైనా వెతకండి ఇలానే ఉంటుంది. బట్ ఇది ప్రీమియం అనమాట టిష్యూలోనే, అసలు ఇక్కడికి వచ్చి దగ్గరగా వచ్చి షైనింగ్ చూసేంత వరకు టిష్యూ అనేది ఎవరు కనుక్కోలేరు అనమాట. అంత సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు థర్టీన్ హండ్రెడ్ రూపీస్లో వస్తుంది ఈ కుర్తీ వచ్చేటప్పటికి. ఇది కలీ మోడల్ ఇలాగా బాగా లెంతీగా బాగుంది చూడండి.
వేసుకుంటే కూడా చాలా బాగుంది మేడం అసలు.
సో ఇలా ఫిట్టింగ్ ఒక్కసారి ఫిట్టింగ్ చూడండి, అసలు ఫిట్టింగ్ అనేది చూడండి ఎంత బాగా ఉంటుందంటే. సో బేసిక్గా యంగ్స్టర్స్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది మేడం. నార్మల్గా చెప్పాలంటే యంగ్స్టర్స్ వేసుకుంటే ఇంకా సూపర్ కనిపిస్తుంది అనండి. సో థర్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి ఇది వచ్చేసి ఆఫ్టర్ డిస్కౌంట్ కలీ మోడల్. సో ఎవరికైనా కావాలంటే ఇట్లా స్క్రీన్ షాట్ తీసేసి బుక్ చేసుకోండి. స్క్రీన్ పైన Bhaamas ఆన్లైన్ నెంబర్ అనేది నేను ప్రొవైడ్ చేస్తున్నాను. సో ఒకవేళ మీరు డైరెక్ట్గా కావాలంటే ఇక్కడికి వచ్చి ఫ్యాబ్రిక్ చెక్ చేసి, ఇంకా ట్రయల్ రూమ్స్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి చక్కగా చూసి వేసుకొని తీసుకెళ్తామంటే ఆరామ్సే రండి, welcome అండి. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. నెక్స్ట్ ఐటమ్ అండి ఇండో వెస్టర్న్ టాప్ అండి. ఇప్పటి వరకు రెగ్యులర్గా పద్ధతిగా అన్ని చూపించాం. అంటే ఇంటి పద్ధతిగా లేదంటే ఇది కూడా పద్ధతిగానే ఉందండి, కానీ ఇండో వెస్టర్న్ కాన్సెప్ట్ తీసుకొచ్చాడు అనమాట.
<laughs> చాలా డిఫరెంట్గా ఉంది.
ఈ టాప్ వచ్చేటప్పటికి విత్ జాకెట్ మోడల్ ఒకసారి చూడొచ్చు. ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అండి. టాప్ లోపల వచ్చేటప్పటికి ఫ్యాబ్రిక్ అంతా కూడా ఇలా ఉంటుంది చూడండి, మొత్తం ఫ్యాబ్రిక్. ఇది జాకెట్ స్టైల్ వచ్చేసింది. జాకెట్ స్టైల్ కూడా మనకి ఈ విధంగా ప్రీమియం క్వాలిటీలో వచ్చేసింది, విత్ కాలర్తో హైలైట్ చేశారండి. సో ఇది డిస్కౌంట్ పోను మనకు thousand thirty rupees వస్తుంది, థౌసండ్ థర్టీ రూపీస్ వస్తుంది.
thousand thirty five
ఎం నుంచి టూ ఎక్స్ వరకు సైజెస్ ఉన్నాయండి. సో ఇకపోతే ఈ మోడల్ గురించి మీకు చెప్పే అవసరం లేదు. బేసిక్గా మనకు ఈ మానిక్యూర్ లెంత్ తీసుకుంటే హైట్ ఎక్కువ ఉంటుంది. సో కాబట్టి మనకు ఇక్కడ వరకు వచ్చింది అనమాట.
కొంచెం నీ లెంత్ వస్తుంది.
సో బేసిక్గా మన ఇప్పుడు ఇండియన్ మన సౌత్ ఇండియన్ లేడీస్కి అయితే ఇంతవరకు వస్తుంది. సో హ్యాపీగా మనము వితౌట్ సిటీస్లో అయితే వితౌట్ లెగిన్ అయినా వెళ్ళిపోతుందండి. సో మనకి లోకల్లో అయితే ఏదైనా జీన్స్ పై కానీ జాగా లేకపోతే జగిన్ పైన కానీ వేసుకున్నా కూడా చాలా చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది, బాగుంటుంది.
మంచి పార్టీస్ కి సింపుల్ లుక్ చాలా బాగుంటుంది Madam.
So thousand thirty rupees మాత్రమేనండి. సో మీరు అబ్జర్వ్ చేస్తే regular tops, so basic daily wear tops, ఇట్లా ఇండో వెస్టర్న్ స్టైల్, కంప్లీట్గా వెస్టర్న్ స్టైల్ కావాలన్నా కూడా Bhaamas అన్ని దొరుకుతున్నాయి. బేసిక్గా నేమ్లోనే ఉంది Bhaamas అనేది, దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి ఇంకా. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. నెక్స్ట్ అండి డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అండి, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్, న్యూ ఫ్యాబ్రిక్ అండి. వెయిట్ లెస్ అయితే ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది. లైట్గా మీకు క్రషింగ్ స్టైల్ కనిపిస్తుంది ఇది. సో బట్ క్రషింగ్ అయితే కాదు, ఫ్యాబ్రిక్ లోనే ఇలా వచ్చేస్తుంది అనమాట. దీనిపైన ఏంటంటే ప్లెయిన్ పైన ఈ విధంగా మనకు మగ్గం వర్క్ స్టైల్ చేసినట్లు స్ప్రింగ్ వర్క్, మగ్గం వర్క్ ఇలాగ డిజైన్ చేస్తాం యాంటిక్ స్టైల్లో. చాలా బాగా వచ్చిందండి ఫ్యాబ్రిక్ అయితే, చాలా బాగుంది, కొత్తగా ఉంది మేడం అది.
కలర్ కూడా కొత్తగా ఉంది మేడం అసలు, చాలా డిఫరెంట్ గా ఉంది పీస్.
అవును. సో ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు థర్టీన్ హండ్రెడ్ వస్తుందండి. ఎం నుంచి టూ ఎక్స్ వరకు సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయండి. సో మొత్తం డీసెంట్ గా చాలా చాలా డిఫరెంట్ గా ఉంది ఐటమ్ వచ్చేటప్పటికి. నెక్స్ట్ కుర్తీ అండి, రేయన్ ఫ్యాబ్రిక్ పైన ఈ విధంగా క్రాస్ తో డిఫరెంట్ ప్యాటర్న్ లో తీసుకొచ్చారు చూడండి ఒకసారి. సో ఇలా క్రాస్ వచ్చేసి ఇలాగా. సో ఇది చూసుకుంటే స్ట్రైట్ కట్ వచ్చింది. ఇప్పటివరకు మేము అన్ని కూడా కలీ మోడల్స్ చూపించాము. స్ట్రైట్ కట్, అలైన్ కట్ చూపించాం, కలీ చూపించాం, ఇది స్ట్రైట్ కట్ లో చూపిస్తున్నాం.
అలైన్ లో స్ట్రైట్ కట్ మేడం, ఇది అలైన్ కట్ వచ్చి స్ట్రైట్ కట్ వచ్చింది, చాలా బాగుంది.
Straight cut, స్ట్రైట్ కట్ వచ్చింది. సో డిస్కౌంట్ పోయి మనకు లెవెన్ థర్టీ రూపీస్ వస్తుందండి ఆఫ్టర్ డిస్కౌంట్. సో నెక్ కూడా మనకు చైనా నెక్, సింపుల్ నెక్ వచ్చేసి డిఫరెంట్గా ఉంటుంది ఇది కూడా. సో ఎం నుంచి టూ ఎక్స్ వరకు సైజెస్ ఉన్నాయండి ఇందులో కూడా. మీరు చూస్తే ఈ నెక్ దగ్గర నుంచి కూడా మనకు లేస్తో ఇట్లా హైలైట్ చేశారనమాట, డిఫరెంట్గా ఉంది. సో ఇలా సైడ్కి తీసేసి ఈ విధంగా మన కోట్ స్టైల్ ఎలా వస్తుందో అలాగా మనకు డిజైన్ చేశారండి డిఫరెంట్ ప్యాటర్న్లో. After discount eleven thirty, M నుంచి టూ ఎక్స్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ ఐటమ్ ప్యూర్ లెనిన్ పైన అండి. ఇప్పటి వరకు నేను లెనిన్ రాలేదు ఏంటా అనుకున్నాను, ఫైనల్లీ ఎండింగ్ మన లెనిన్ తో ఎండ్ చేస్తున్నాం వీడియో. సో కలర్ తో అనమాట, ప్యూర్ లెనిన్ పైన ఈ విధంగా princess cut with linen cut తో వచ్చింది. చాలా ట్రెండీ ఐటమ్ ఇది. వచ్చేటప్పటికి క్లాత్ కూడా కంఫర్ట్ ఉంటుంది. ఫుల్ డే మీరు వేసుకోండి. మీరు ఎంతసేపు అయినా ఆఫీస్ కానీ గ- ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఆరామ్సే మీరు వర్క్ అయినా చేసుకోవచ్చు. ఈ ఫ్యాబ్రిక్ లో అంత కంఫర్ట్ ఉంటుంది. సీజన్ తో అవసరం లేదు, ఏ సీజన్ అయినా సరే కంఫర్ట్ రేంజెస్ లో ఉంటుందండి. సో ఇలా వస్తుందండి. సో దీనికి యాక్చువల్లీ బ్యాక్ సైడ్ కూడా మనకు ఈ విధంగా డోరీస్ వచ్చేసాయి. సో అడ్జస్ట్మెంట్ కూడా ఎంత స్టైల్ గా ఒక ఫ్రాక్ స్టైల్ మనం చేసుకోవచ్చు అనమాట. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ కూడా వచ్చాయి. లోపల అయితే ఉన్నాయి, మనము అటాచ్ చేయించుకోవాలి. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఇచ్చాడండి. చాలా బాగుంటుంది. ఇలా చూడండి, ఫిట్టింగ్ అనేది నీట్గా ఉంటుంది అనమాట. ఇలాగా సూపర్గా ఉంది.
Different piece.
Different piece. So after discount మనకు థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే వస్తుంది. ఎం నుంచి టూ ఎక్స్ వరకు వీటిలో కూడా సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఇదండి. సో ఎప్పటి నుంచో Bhaamas లో డిఫరెంట్ కలెక్షన్ కావాలని అడుగుతున్న వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అయితే నేను చెప్పి పంపిస్తున్నాను. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మీరు కూడా షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ మీకు కావాలనుకున్నప్పుడు మేము మన ఛానల్లో పెడుతూ ఉంటాం. నోటిఫికేషన్ ద్వారా మీరు చూడవచ్చు అనమాట. ఓకేనా అండి? ఇదండి ఇవాళ వీడియో. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then, bye bye guys.